JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై బీసీలంతా సంఘటితంగా ఉద్యమం ఉధృతం చేద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు ప్రకటించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం బీసీ, ఎంబీసీ, డిఎన్టీ సంఘాల ఐక్య కార్యాచరణలో ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని పలువురు వ్యక్తులు అభిప్రాయపడ్డారు. మంగళవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఎంబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోగీకర్ సుధాకర్ అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో అరికటిక పోరాట సమితి, అఖిల భారత విశ్వకర్మ పరిషత్, విశ్వకర్మ హక్కుల సాధన సమితి, D notified tribals, D N T, Telangana United Front, Vamsharaj Rajaka, Telangana Madiga Dandora, Bahujana Mukti party, నాయి బ్రాహ్మణ సంఘం, కార్మిక హక్కుల పోరాట సమితి, తెలంగాణ ఉద్యమకారులు, joint action committee, Aam Aadmi party, సామాజిక తెలంగాణ పార్టీ నేతలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. సుధాకర్ మాట్లాడుతూ దశాబ్దాలుగా పాలకుల నిర్లక్ష్యానికి, నిరాధారణకి గురైన రిజర్వేషన్ ఫలితాలు అందుకోలేని స్థితిలో మైనార్టీ, వెనుకబడిన కులాలు ఉన్నాయని ఆయన అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం అమలు చేయాలని చూస్తున్న నలభై రెండు శాతం రిజర్వేషన్లలో ఎంబీసీల జనాభా నిష్పత్తి ప్రకారం మేమెంతో మాకంత వాటా కేటాయించాలని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లలో పార్టీ పరంగా మా ఎంబీసీలకు ఎంత శాతం కేటాయిస్తారో స్పష్టం చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ను ఎంబీసీ నేతలు కోరడం జరిగిందని అన్నారు. బీసీలలో కొన్ని కులాలు మాత్రమే రిజర్వేషన్ల ఫలితాలు అందుకుని కొంత మెరుగైన స్థితిలో వారు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చట్టభద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మోహన్ బైరాగి, చింతస్వామి, మన్నారం నాగరాజు, వేణుగోపాల్, సత్తార్, జావీద్, ప్రఫుల్, రామరెడ్డి, వీరాచారి, వేణుగోపాల్చారి, సోమాచారి, వెంకటాచారి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ముఖ్య తీర్మానం ఏంటంటే, నలభై రెండు శాతం రిజర్వేషన్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. దానిలో బీసీలకి ఎంత వాటా, ఎంబీసీలకి ఎంత వాటా, సంచార జాతులకి, అదేవిధంగా ముఖ్యంగా మా మహిళా సోదరులకు కూడా దానిలో వాటా ఎంత అనేది తేల్చాలి అనేది నిర్ణయం జరిగింది. ఈ సందర్భంగానే బస్సు యాత్ర కూడా చేయడానికి సోదరులందరూ నిర్ణయించారు. త్వరలోనే ఆ కార్యాచరణ ప్రకటిస్తాము, ఆ రోడ్డు మ్యాప్ అవన్నీ కూడా ప్రకటిస్తాము. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటి మేము విన్నపం చేస్తున్నామండి, తప్పకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టించడానికి వారు అన్ని పార్టీల యొక్క నాయకుల్ని, అదేవిధంగా కుల సంఘం నాయకుల్ని కూడా వారు ఢిల్లీ తీసుకెళ్ళి నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మన గౌరవ భారత ప్రధాని గారికి మేము విన్నపం చేస్తున్నాము, మీరు ఒక బీసీ ప్రధాని, దానిలో కూడా ఎంబీసీ ప్రధాని అని మనం చెప్పుకుంటున్నాము. అందువల్ల ఇది కనుక ఆయన నైన్త్ షెడ్యూల్లో పెడితే చరిత్ర పుటల్లో బీసీలకి ఎంబీసీలకి సంచార జాతులకి ఒక ఆయన ఒక పితామహుడుగా మిగిలిపోతాడని ఈ సందర్భంగా చెబుతున్నాం. లేనట్టయితే దేశద్రోహులుగానే మిగిలిపోతారు. కాబట్టి ఆయన బీసీ ఎంబీసీ వ్యక్తిగా ఉండి ఒక ప్రధానమంత్రి స్థానంలో ఉండి తప్పకుండా ఈ రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో పెట్టించాలని మేము అందరం కూడా కలిసి డిమాండ్ చేస్తున్నాం.
జై ఎంబీసీ, జై జై ఎంబీసీ. ఈరోజు తెలంగాణ ఎంబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో మా ఎంబీసీల వాటా ఎంత అనే అంశం పైన ఈరోజు కులంకుశంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కులాలు, ఎంబీసీ డిఎన్టీ కులాలు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో కులంకుశంగా క్లుప్తంగా భవిష్యత్ కార్యాచరణ ఏంది, ఎలా రూపొందించుకుందాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా సాధించుకుందాం, సాధించుకునే దిశలో ఎలా ముందుకు పోదాం అనే అంశాలని ఈరోజు చాలా మంది వివరించడం జరిగింది, వివరించి చెప్పడం జరిగింది. కాబట్టి మేము రేపు భవిష్యత్ కార్యాచరణ అనేది అందరికీ మెమోరాండం రూపంలో కానీ, బస్సు యాత్ర బస్సు యాత్ర రూపంలో కానీ మా ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి పది జిల్లాల వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎంబీసీ కులాలని తట్టి లేపుతూ చైతన్యం చేసి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో సాధన భాగంలో మేమందరం ఏకమవుతామని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా చెప్పడం జరిగింది. అలాగే రేపు బీసీ సోదరులు వాళ్ళు పిలిచిన పోతాము. అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి దోబుచ్చులు ఆటాడుతున్నాయి. ఈరోజు బీజేపీకి కూడా మేము చెంపాపెట్టుగా మేము అడుగుతుంది ఏంటంటే ఎనిమిది మంది ఎంపీలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ మేము గౌరవప్రదంగా కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాము. రేపు మర్యాదపూర్వకంగా వాళ్ళ ఎనిమిది మంది ఎంపీలు ఈరోజు మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోయి ఈరోజు బీజేపీ మెడలు వంచా లేకపోతే ఇక్కడున్న రాష్ట్ర అధ్యక్షుడిని మెడలు వంచా ఈ ఆమోదించి, ఎందుకంటే వాళ్ళ దగ్గరనే ఉంది ఈరోజు ఏదైతే బిల్లు ఉందో వాళ్ళ దగ్గర ఉంది, గవర్నర్ దగ్గర ఉంది, గవర్నర్ రాష్ట్రపతికి ఆమోదించాలి. ఈ రోజు సెంట్రల్ ఉన్న పార్టీ బీజేపీ కాబట్టి ఆ బీజేపీ రాష్ట్ర ఎంపీలను మేము కోరుతున్నాం ఒకటి ఏంటంటే, ఇది మీరు చరిత్రలో అన్న సత్తారన్న అంటూ ఈరోజు చరిత్రలో మీరు నిలిచిపోతారు, లేదంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి మేమందరము ఏకమవుతున్నాము. ఏకమై ఏకతాటి మీదకి వచ్చినామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మరో ఉద్యమాన్ని చేపడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై ఎంబీసీ, జై జై ఎంబీసీ.
ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశంలో బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్లో ఎంబీసీ కులంలో వాళ్ళ వాటా ఎంత అని మనం ఇక్కడ నిర్ణయించుకోవడం జరుగుతుంది. దాని మీద మనం పెద్ద ఎత్తున ఉద్యమం, బస్సు యాత్ర కానీ ఢిల్లీలో కూడా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని నిర్ణయించుకున్నాము. ఎందుకంటే ఎంబీసీ చాలా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ బ్లాక్ కులాలు చాలా అనగ అంటే రాజకీయంగా కూడా అనగదొక్కబడి ఉన్నారు, సామాజికంగా కూడా వాళ్ళు అనగదొక్కబడి ఉన్నారు. వాళ్ళకి ఎందులో కూడా ఎలాంటి వాటా అన్నది లేదు. ఎందులో కూడా మహిళలకు కూడా మహిళలకు కూడా ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక ఖైరతాబాద్నే తీసుకుంటే మొన్న రెండు సార్లు కూడా నేను నామినేషన్ వేశాను కార్పొరేటర్గా.
మహిళలు అడగండి, మహిళలు.
అక్కడ ఏమైందంటే మా డాడీ ఇరవై ఏండ్లు ఇక్కడే ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి నాకే ఇవ్వాలని చెప్పి ఆమె ఏడ్చి మరి ఆమె వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి, అంటే ఎమ్మెల్యేగా నామినేషన్ చేసి ఓడిపోయింది, గెలవలేదు. అలాంటి ఆమె దిగి వచ్చి కార్పొరేటర్గా తీసుకుంది కొట్లాడి. అంటే ఎక్కడైనా సరే చూడండి, రెడ్డి రెడ్డిలని కాదు, వాళ్ళ తండ్రులు ఉన్న దగ్గరనే ఆమె ఎన్నడూ ఇక్కడ పార్టీలో తిరగలేదు. గద్వాల విజయలక్ష్మి ఆమె కార్పొరేటర్ తీసుకొని మేయర్ అయింది. ఎక్కడైనా సరే వాళ్ళ వారసత్వం రాజకీయాలు జరుగుతున్నవి. అంటే రా ఇప్పుడు ఏంటంటే ఒక మీరు మన నాలుగైదు కులాలే, మన అన్న వాళ్ళు చెప్పినట్టు నాలుగైదు కులాల వాళ్ళకే రిజర్వేషన్లు వస్తున్నవి, వంశపారంపర్యంగా రాజకీయ వారసులు వస్తున్నారు. నిజం చెప్పాలంటే సోషల్ వర్క్ చేస్తున్నా, నేను కూడా ఎప్పటి నుంచో చేస్తున్నా, నైంటీ టూ నుంచి చేస్తున్నా. అక్షర జ్యోతి అడల్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నా. పొదుపు సంఘాలు ఫస్ట్ స్టార్ట్ చేసిందే మేము. పొదుపు సంఘాలలో కూడా నేను ఎస్ఎల్ ప్రెసిడెంట్గా ఉన్నా, టీఎల్ఎఫ్లో కూడా జనరల్ సెక్రటరీగా ఉన్నాను, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఈ నలభై రెండు శాతంలో మీ మహిళల డిమాండ్ ఏంటి?
అంటే మహి మహిళలు అంటే ఈ ఎంబీసీలో ఉన్న మహిళలను కూడా వాళ్ళకు కూడా వాటా ఇవ్వాలని.
ఈరోజు ఎంబీసీ కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ ప్రధానంగా అందరం కూడా మాట్లాడుకున్నది ఏంటంటే, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే క్యాబినెట్ ఆమోదం చేసి జీవో పాస్ చేసిందో దాన్ని కోర్టులో పక్కన పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఖచ్చితంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ కాబట్టి బంతి అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉంది. ఆ బంతిని తోటి ఖచ్చితంగా చేయించాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏబిసిడి, ఇప్పుడు బీసీలో ఏబిసిడి నాలుగు వర్గాలు ఉన్నాయి. కాబట్టి ఆ నాలుగు వర్గాల్లో ఏబిసిడి అంటే ఎవరి ఎంత, ఎవరి వాటా ఎంత అనేది అందరికీ పంచాలా, బీసీలకి ఎంబీసీలకు కూడా పంచాలా. అంతేగా నలభై రెండు శాతం కూడా కేవలం ఒక నాలుగు ఐదు కులాలకే పంచడం వల్ల ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉపయోగం లేకుండా పోతుంది. రెండో అంశం వచ్చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఖచ్చితంగా మహిళల వాటా ఎంత, బీసీ మహిళల వాటా ఎంత, బీసీ మహిళల వాటా ఎంత, అదేవిధంగా ఎంబీసీ మహిళల వాటా ఎంత, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వేరు వేరుగా చెప్పి ప్రభుత్వాలు ముందుకెళ్తే ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు. లేకపోతే ఎంబీసీ కులాల తరపున మరి భారీ ఉద్యమాన్ని ఈ ప్రభుత్వాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.